పాలకొల్లులో ఈ నెల ఇరవై నాలుగున జరగబోయే మంత్రి నిమ్మల రామానాయుడు గారి కుమార్తె శ్రీజ వివాహానికి హిందూపురం ఎమ్మెల్యే సినీ హీరో Nandamuri Balakrishna గారిని హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్ లో కలిసి మంత్రి నిమ్మల ఆహ్వానించారు. ఈ సందర్భంగా నవ్వులు పూశాయి. బాలయ్య సమాధానం కూడా ఓ సినిమా డైలాగ్ లానే మారింది. వస్తాను కానీ ఎలా వస్తానో చెప్పను అని చెప్పి పెళ్లికొచ్చే విషయం స్పష్టం చేశారు. దీంతో పెళ్లి కూతురి కుటుంబం ఇప్పుడు గందరగోళంలో పడింది. బాలయ్య గారు హెలికాప్టర్లోనే వస్తారా, లేక మద్రాస్ స్టైల్ ట్రైన్ మీద నిలబడి వస్తారా, లేక నందమూరి సింహం తరహాలో గర్జిస్తూ ప్రత్యక్షమవుతారా అని సోషల్ మీడియాలో సెటర్లు పడుతున్నారు. ఇక దర్శకుడు బోయపాటి శ్రీనును కూడా మంత్రి నిమ్మల ఆహ్వానించారు. దీంతో పెళ్లి వేదికపై డైరెక్టర్ బోయపాటి, హీరో బాలయ్య కలిస్తే పెళ్లిలో బాలయ్య మార్క్ యాక్షన్ ఎంట్రీ కూడా ఉండొచ్చని బంధువులు చెప్తున్నారు. అయితే పెళ్లి పందిరి దగ్గర ఫైటర్స్ కోసం స్టేజ్ సిద్ధం చేస్తే మంచిదన్నది పెద్దల సూచన. ఎందుకంటే బాలయ్య ఎంట్రీ ఎప్పుడూ సినిమాగా మారుతుందేమో అన్న భయం అందరిలో ఉంది.
పాప పాప పాప
ఇప్పుడు ఎవరు పాపదా? పాప ఏం చదివింది?
పాప బీటెక్ అండి, సాఫ్ట్వేర్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తాను.
మరి బాబు అల్లుడు గారు
మళ్ళీ ఇప్పుడే ఇన్ఫోసిస్లో చేస్తాను.
ఇక్కడైతే ఇక్కడేం పని చేస్తాను అని
హైదరాబాద్ హైదరాబాద్ అండి, ఆ ఇన్ఫోసిస్లో చేస్తాను సాఫ్ట్వేర్.
ఊరేదండి.
ఊరు భీమవరం అండి.
మరి అది చెప్పరే, హైదరాబాద్ భీమవరం పాలకొల్లు మా ఇల్లు ఉన్నారుగా, గణపతి గారు అబ్బాయి.
కాదు సిద్ధి సిద్దిరెడ్డి గారి అప్పారావు అండి.
మేము ఎప్పుడో సినిమా షూటింగ్ వెళ్ళినప్పుడు మా ఇంట్లో దిగాను. కృష్ణబాబు అంటే పెళ్ళి ఎక్కడ?
ఇరవై నాలుగు అండి సెప్టెంబర్ పాలకొల్లు అండి.
పాలకొల్లు. ఓకే, అదే ఇప్పుడు ఇరవై నాలుగు మంది సాంగ్ ఉంటుందండి,
అయిపోతుంది.
అయిపోతుంది. శ్రీనివాస పద్మావతి లక్ష్మీ వల్లభ సచ్చిదానంద వీర వెంకట శ్రీనివాస
ఇప్పుడు పేట ఊరు అంటుంది మరి.
నాన్నగారు పెట్టింది.
ఆయన పేరు వస్తే పర్లేదు, మీరు మళ్ళీ ఆ పేరు గుర్తు పెట్టుకుని చెప్తారు కదా.
అది పెద్ద మన మరి మన బుర్రని పదులు పెట్టుకుంటూ ఉండాలిగా.
మా అల్లుడి పేరు నేను అంత పేరు అదే మా అల్లుడి పేరు అంత పేరు నేను ఎప్పుడే చెప్పలేకపోతున్నాను.
మీరు ఆయనకి మాకు రికార్డు, ఆయనకి బావగారితో రికార్డు ఏంటంటే ఎన్ని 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 నాలుగు ఐదు నాలుగు సారా ఎమ్మెల్యే మూడు, నేను మూడే, అయితే ఇద్దరు ఒకటే.
నేను మూడే పద్నాలుగు పంతొమ్మిది ఇరవై నాలుగు.
అదే అదే అవును.
మన బుడమేరు దగ్గర నుంచి బాగా బుడమేరు అప్పుడు వరకు లాస్ట్ టైం ఫ్లడ్
చూసావా? వెళ్తావా? పైకి రా.
వస్తాడు. అయ్యో నెట్ వస్తా ఏంటి అన్నది చెప్పరు, వస్తా.
అందరూ మీ హాస్పిటల్ అంతా టచ్ మాకు మొత్తం బాగా చేస్తున్నారు. సర్వీస్ కూడా బాగుంటుంది.
ఓకే.
ఓకే.